Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పండుకప్ప చేపల పులుసు చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ముందుగా కేజీ పండుకప్ప చేప ముక్కలు తీసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుని, ముందుగా గ్యాస్పై బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, కారం, తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలపనిచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పండుకప్ప చేపలు ముక్కలను కూడా వేసి అవి 10 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసు వేసుకుని చేపల పులుసు బాగా మరగనివ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే పండుకప్ప చేపల పులుసు బాగా టేస్ట్ వస్తుంది. అలాగే దాంట్లో బెండకాయలు ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు వేసుకుంటే కూడా చాలా చేపల పులుసు చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ముందుగా రెడీ చేసుకున్న మసాలా కూడా వేసుకుని మరగనిచ్చిన తర్వాత అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకుని మరగనిచ్చిన తర్వాత నాకు టేస్టీ టేస్టీ పండుగ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.